రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సీ విడుదల చేయాలని కోరుతూ భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ముడియం చిన్ని వీరనాల శివకుమార్ తెలిపారు. సోమవారం జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులకు ఇచ్చిన మాట తప్పి మడమ తిప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి అభ్యర్థులు అనేకసార్లు నిరసనలు, ప్రదర్శనలు, ధర్నాలు చేసినప్పటికీ స్పందించకపోవడంతో 3వ తేదీ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ క్యాంపు కార్యాలయం ముట్టడించారు. అయినా సరే ప్రభుత్వం స్పందించకపోవడంతో ఈ నెల 10వ తేదీ ఈ ప్రభుత్వంతో తాడోపేడో తెలుసుకోవడానికి చెలో సీఎం కార్యాలయం ముట్టడిని తప్పనిసరి పరిస్థితుల్లో చేపడుతున్నట్లు తెలిపారు.
మోసం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మన నిరుద్యోగులు డివైఎఫ్ఐగా బొత్స సత్యనారాయణ గారి కార్యాలయాన్ని కూడా ముట్టడించడం జరిగింది. కనీసం ఒక వందలాది మంది నిరుద్యోగులు కలిసి రావడం జరిగింది. జనవరి 10వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు కలిసి డివైఎఫ్ఐ కలిసి ఓ పెద్ద ఎత్తున చలో సీఎం క్యాంపు కార్యాలయాన్ని పిలుపునివ్వడం జరిగింది రాష్ట్ర కమిటీ ఇప్పటికే. కాబట్టి.
లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున డివైఎఫ్ఐ యువజన సంఘం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిరుద్యోగ యువకులు పెద్ద ఎత్తున రేపు విజయవాడకు తరలి రావాలని చెప్పి కూడా ఈరోజు డివైఎఫ్ఐగా మేము పిలుపునివ్వడం జరుగుతుంది.